ఈరోజు మనం కళ్ళు దేవకొండ గ్రామంలో ఇక్కడ రైతులు ఉన్నారు. రైతులకి ఇప్పుడు ఈ సంవత్సరంలోన పంటలు ఎలాగున్నవి, తర్వాత వాళ్ళకి వర్షం లేదు కదా, ఈ పంటలు ఎలాగున్నవి, దాని గురించి ఇక్కడ రైతులు ఉన్నారు, మాట్లాడతాము. అన్న నమస్తే అన్న.
నరసింహుడు.
నరసింహుడా, ఎట్లన్నా ఈ సంవత్సరంలో మీకు వర్షాలు ఎట్లా ఉన్నవి, ఏం పంటలు ఎట్లున్నవి?
ఏం లేవు. ఎకరాకి 5 కేజీలు 10 కేజీలు మిరపకాయలు అయ్యా, 2 క్వింటాలు పత్తి పండుగ, అంతే, ఇంకేం లేదు మా వద్ద.
ఎన్ని ఎకరాలు ఉందన్న చేను మీకు?
మాకు 5 ఎకరాలు ఉండదు అంతే.
5 ఎకరాలు ఉంది. మరి ఎట్లా మీకు పంట ఎంత వచ్చింది?
మరి ఏం చేస్తాం, మనకి వాన లేదు, ఏం లేదు, పత్తి ఏం లేదు.
ఏమన్నా పత్తి రేట్లు కానీ ఏమన్నా?
ఏం 6,000 4,000 పోయేది అంతే, అంతే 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 6,000 పోయేది.
6,000 కాడికి పోయేది అంతే.
ఏం నష్టం పెట్టింది, ఖర్చులు తిరగలేవు, ఏం లేవు.
అంతా మరి మీకు ఏమన్నా చేనుకి ఏమన్నా నష్టపోయిన డబ్బులు కానీ ఏమన్నా పడాయా లేదా?
ఏం లేవు. పడతావు ఎకరాకి 2,000 అట్లా వేస్తారు కదా, వేస్తారు 2,000.
అంతే, 2,000 6,000.
మీకు దాంట్లోకి 2,000 అంటే కానీ నష్టం డబ్బులే, ఏం నష్టమే కదా.
నష్టం ఏం అంతే వస్తావు వేసేయాలంటారు.
ఇప్పుడు ఎన్నిసార్లు పడి ఉంటాయి మీకు రైతు భరోసా కానీ ఇవన్నీ ఏమన్నా నష్టం డబ్బులు కానీ?
వేస్తారు సార్, ఏట 2,000 అట్టే వస్తాయి.
ఇవి రైతు భరోసా డబ్బులు 13,000 అంటారు కదా మరి.
ఇంకా వచ్చిలో వచ్చిలో ఇంకా వచ్చిలో పల్లెవు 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 అవేమో.
ఒకడు 2,000 వేసాడు, అతను ఒక 4 అంటే 7,000 అనుకో.
మరి తాత ఇప్పుడు ఇంతకు ముందర నారా చంద్రబాబు నాయుడు ఉండే కదా, అప్పుడు ప్రభుత్వంలోన ఎట్లా మరి చేనులకి ఏమన్నా కానీ మీకు నష్టపరము?
అప్పుడేం బాగా వచ్చేప్పుడు 10,000 మాత్రము 10,000 18,000 అట్టు పడిండే. ఇప్పుడేం ఇతని అదే 2,000 అట్టు చేస్తాడు అంతే.
ఇప్పుడు 7,000.
అప్పుడు ఎంత పడుతుండే?
అప్పుడు 20 పడుతుంది.
అప్పుడు బాగానే పడ 20,000 పడలే 2 ఏళ్ళు బాగానే పడలేం.
2 ఏళ్ళు 20,000.
అప్పుడు 20 పడలే ఒకరికి.
ఊరికే తెలుగుదేశం అప్పుడే పడే,
అంటే ఆ ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు
తెలుగుదేశం అప్పుడే పడదు
తెలుగుదేశము 20,000 2 సార్లు మా ఊరు దేవరికి ఫుల్ చేసారు.
2 సార్లు పడినా 2 సంవత్సరాలు.
చేసిర్రు అప్పుడు
మరి
ఇతను వచ్చిన కాడ నుండి 2,000 అదే చేస్తారు, 2,000 ఎకరాకి 2,000 అని చేస్తారు చూడు.
20,000.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నుంచి మరి ఎట్లా తాత మరి ఇప్పుడు ఇంటి ముందర ఇప్పుడు ప్రభుత్వం మేలంటారా? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎట్లుండదు సౌకర్యాలు?
ఎవరు వచ్చినా మనం ఎవరు చేసేయలేరు సార్ అంతే.
ఇప్పుడు
ఎవరు చేసిందంటే
ఇప్పుడు జగన్ వచ్చినా ఏం చేయడు, చంద్రబాబు వచ్చినా ఏం చేయలేడు. మనకు వాన వచ్చా అందరూ బాగుంటుంది చూడు అంతే.
రైతులకి మెయిన్ వర్షాలు పడాలా, పంటలు
వర్షాలు పడాలి మనము. ఇప్పుడు ఆ రెడ్డి ఈ రెడ్డి మనం అంటే మనము దక్కలేము.
మరి తాత ఇప్పుడు పథకాలు అప్పట్లోన ఎలాగుండవి పోయిన ప్రభుత్వంలోన, ఇప్పుడు ఈ ప్రభుత్వంలోన మరి జగన్మోహన్ రెడ్డిది కానీ మరి ఎట్లుంటుంది ప్రభుత్వం మీకు పరిపాలన?
వేస్తాడు అంతే. ముసలోళ్ళకి 40 ఏళ్ళకి 18,000 అట్ట వేస్తాడు.
వేస్తాడు, అది వేస్తే
ఏం వేసాడు అది ఏం వస్తేనే వేస్తే అది వేస్తే మరి చూడండి మరి ఇది యా ఓటు వేస్తాడు, యా ఓటు పెడతాడు.
ఈ పథకాలు ఏమి వేస్ట్ అంటారా?
ఆటో వాళ్ళకి వేస్తాడు, మంగళోళ్ళకి వేస్తాడు, సాకుల వాళ్ళకి వేస్తాడు, వేస్తాడు అతనికి.
ఆటో వాళ్ళకి వేసేది, ఒక బట్టలు కూర్చుని కుట్టేవానికి వేసాడు. మరి అవన్నీ అంటే యాటికి అంతేనా?
అవునులే.
ఇంకేం చెప్తావు? అవి సరిగ్గా అయ్యే వేయరు అంతే.
మరి ఇవన్నీ పథకాలన్నీ వేస్ట్ అంటారా?
ఎట్టో ఉన్నోళ్ళకి మంచిది, లేని వాళ్ళకి అంతే. మనం ఏం చేస్తాం?
ఉన్నోళ్ళు మరి చేసినాము లేనట్టు నా మాట కానీ లేదు మరి.
మరి ఇప్పుడు ఎట్లా తాత, మరి ఎలక్షన్లు ఇప్పుడు రేపు ఇంకో దగ్గరలో ఉన్నాయి కదా, ఇంకొక నెల లోపల ఎలక్షన్లు ఉన్నాయి కదా, మరి ఇప్పుడు మళ్ళీ మీకు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? ఇప్పుడు chandrababu ప్రభుత్వం ఉంది, టీడీపీ, మళ్ళీ తర్వాత వైఎస్ఆర్పీ ప్రభుత్వం ఉండదు, కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది.
ఒకసారి తెలుగుదేశం చూడాలి సార్, ఒకసారి కాంగ్రెస్ అది చూడాలి, ఒకసారి chandrababu చూడాలి, ఒకసారి జగన్మోహన్ రెడ్డి చూడాలి.
ఎట్లా అంటారు తాత? మరి ఇప్పుడు
ఇప్పుడు కర్ణాటక అట్ట చేసిన అటు చేస్తే బాగా.
ఎట్లా కర్ణాటక ఎట్లా అంటారు?
ఇప్పుడు కర్ణాటక ఎట్లా చేసి
ఒకసారి యడ్యూరప్పకి వెళ్తాడు, ఒకసారి కుమారప్ప స్వామికి వెళ్తాడు, అటు చేయాలి ఇంక అంతే.
ఎట్లా చేసి
అంటే సంవత్సరం సంవత్సరము ప్రభుత్వం
5 ఏళ్ళకి మారాల, అట్టయితే బుద్ధి వస్తుంది ఎవరికైనా కానీ.
మారాలా.
ఫోన్లు చేస్తే బాగుంటుంది,
ప్రతి సంవత్సరము అంటే ఇప్పుడు ప్రభుత్వము ఏదో ఒకటి చేంజ్ అవుతూనే ఉండాలి.
పని చేయాలి.
ఏం చేస్తే బాగుంటుంది ఎవరికైనా, నీకైనా మాకు బాగుంటుంది.
మరి తాత, మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అంటారు ఇప్పుడు? మరి కాదు, ఇప్పుడు ఎలక్షన్లు కదా, మీ అభిప్రాయం ఎట్లా?
ఏమొస్తే మనకు తెలుస్తారు.
ఎలక్షన్లు కదా ఇప్పుడు,
కొంతమంది జగన్ మేలు అంటారు, ఓ పరిస్థితి chandrababu మేలు అంటారు. మరి ఎట్ట మాకు మేమేం జగన్ మనుషులే, జగన్
మరి మీ ఉద్దేశం జగన్ మనిషిలే తాత. మరి ఇప్పుడు ఈ కళ్ళకుంట గ్రామంలోన ఏమేమి సమస్యలు ఉన్నాయి తాత?
ఏమంటే చెప్పాలి సార్ మరి అడమమ్మ. ఇది తాగనీకి నీళ్ళు లేవు అంటే మా ఊరికి ఏం లేదు, అంత బాగుండదు.
నీళ్ళు లేవు అంటే నీళ్ళు లేవు, ఏం లేవు, నీళ్ళు లేవు,
నీళ్ళు లేవు చూడు ఊకేమంతే, నీళ్ళు లేవు.
తాగనీకి నీళ్ళు లేవు సరిగ్గా.
తాగేకి నీళ్ళు రావు, ఏమి రావు.
ఎట్టోళ్ళకలా బతాము.
వారమా నెల 15 దినాల నెల రావు, ఏమి రావు.
నీళ్ళు ఏం ప్రభుత్వం లేదు.
అవునులే.
ఇంతవరకే నెల సొక్క నెలలో తాగాలా, చిల్లదానికి పోవాలా, తెచ్చుకోవాలా, తాగాల.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.